నమస్కారం, welcome to reflection news.
Content నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది.
తిరుమల పురాణ ప్రసిద్ధి చెందిన అత్యంత ప్రాచీన మహాక్షేత్రం. చారిత్మకంగా కూడా చాలా ప్రాధాన్యం కలిగిన దివ్యధామం. దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల వారి భక్తి శ్రద్ధలకు అది ప్రముఖ కేంద్రం. ఎందరో చక్రవర్తులు, భక్త యోగులు కొలుచుకున్న సంస్కృతి సౌధం. వైఖానస ఆగమరీతులతో అర్చనా విధానాలు జరుగుతున్న సాంప్రదాయ పరంపర ఈ శేషాచలానికి ఉంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వరుడి సర్వదైవతాత్మకుడైన నారాయణ పరబ్రహ్మమని ఋషుల ప్రతిపాదన. ఈ విష్ణు విరాన్మూర్తి సాక్షాత్ వైకుంఠవాసుడే. స్వామి కైంకర్యంలో నైవేద్యాలకు పురాతన కాలం నుంచి ప్రాముఖ్యత ఉంది. తిండి మెండయ్య అనే పేరు కూడా ప్రసిద్ధిలో ఉంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ క్షేత్రంలో భక్తుల కోసం లడ్డూ ప్రసాదం అందిస్తున్నట్లు కొన్ని ఆధారాలు చెప్తున్నాయి. కానీ లడ్డుకాలు, పేజీలు, వడలు వంటివి ప్రాచీన కాలం నుంచే నివేదనలో భాగాలుగా ఉన్నాయని ఆగమజ్ఞులు మాట. ఎన్నో మహిమానుభవాలతో కోట్లాది భక్తులకు శ్రీనివాసుడితో అనుబంధం ఉంది. లడ్డూ ప్రసాదం పట్ల పవిత్రమైన భావం ఉంది. ఈ భావనా బంధానికి విఘాతం కలిగించే రాజకీయ స్వార్థం, అవినీతి, అవిశ్వాసం క్షమార్హాలు కావు. సనాతన ధర్మంలో భగవంతుణ్ణి నిరాకారంగాను సాకారంగాను ఆరాధిస్తారు. నిర్గుణుడే లోక నిర్వహణ కోసం సగుణుడై భక్తులను అనుగ్రహించడానికి సాకారుడై పూజలు అందుకుంటాడు. నిరాకారుడిగా ఏకం, సాకారుడిగా అనేకం. ఈ ఏక అనేక సమన్వయం ఒక అద్భుతం. ఈ సాకార భగవత్ స్వరూపాలను విగ్రహాలుగా మలిచి మంత్రశాస్త్ర పద్ధతులతో అర్చన కైంకర్యాల ద్వారా దివ్యశక్తిని ప్రతిష్ఠించే శాస్త్రాన్ని ఆగమశాస్త్రం అంటారు. ఇది అనేక గ్రంథాలుగా లభ్యమవుతుంది. ఒక్కొక్క ఆలయంలో మూర్తిని అనుసరించి ఆరాధనా పద్ధతులుంటాయి. అవి వేదాగమ సంప్రదాయాలను అనుసరించి సాగుతాయి. ఈ క్షేత్రాల ఆలయాల మూర్తుల్లో కొన్ని స్వయంభువులు, కొన్ని మానవ ప్రతిష్టాలు. ఈ రెండు రకాల ఆలయాల్లోనూ ఆగమానుసారంగా నిత్య కైంకర్యాలు, మంత్రపూర్వక అనుష్ఠానాలు పవిత్రతని, దివ్యత్వాన్ని ప్రాది చేస్తాయి. అవి ప్రకృతికి, ప్రజలకి క్షేమం కలిగించే పద్ధతిలో ఉంటాయి. శుద్ధత, నాణ్యత, పవిత్రత, అభిషేకం, ధూపం, దీపం, పుష్పపత్రార్చన, నైవేద్యం, మంగళహారతి మొదలైనవి నిత్య పూజలు. అవి కాక వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలు, ప్రత్యేక తిథులు, పర్వాల యాగాదులు ఆలయానికి మహాశక్తిని కేంద్రీకరిస్తాయనేది శాస్త్రవచనం. ఇలా వివిధోత్సవ కైంకర్య విధులతో ఉన్న ఆలయాలను దర్శించడం, మూర్తులకు నమస్కరించడం తమను అనుగ్రహిస్తుందని, శాంతిని చేకూరుస్తుందని భక్తుల విశ్వాసం. విశ్వాసం తార్కాలకు అందని మనోభావం. దాని ప్రభావం బలీయమైనది కూడా. భగవంతుడికి సమర్పించే పదార్థాలు ప్రసాదాలై మనకు లభిస్తాయి. ఆయనకు సమర్పించే వరకు పదార్థాలుగా విడివిడి పేర్లుంటాయి. నివేదించిన తర్వాత అన్నింటికీ ప్రసాదం అనే ఒక్క పేరు ఉంటుంది. నివేదనకు పక్వాలు వండినవి, అపక్వాలు వండనివి, పళ్ళు వంటివి వినియోగిస్తారు. పక్వం చేసేటప్పుడు ప్రత్యేక దీక్షతో సాదాచారంతో వ్యవహరించాలి. వాటిని మూర్తి సమీపంలో ఉంచి పవిత్ర మంత్రజలాలను ప్రోక్షించి ప్రత్యేక మంత్రాలతో అభిమంత్రించి నివేదిస్తారు. దేవతా దృష్టి ప్రసరించి ఆ పదార్థాలు ప్రసాదాలు అవుతాయి. అవి దేవతాశక్తిని నింపుకుంటాయి. శాస్త్రంపై ఉన్న ఈ నమ్మకాన్నే శ్రద్ధ అంటారు. అలాంటి శ్రద్ధతో భక్తులు వాటిని స్వీకరిస్తారు. వండిన దద్దోజనం, చక్కెర పొంగలి వంటివి ఆలయ సమీపంలోనే భక్తులు వినియోగిస్తారు. లడ్డు, కాజా వంటి తైల, ఘృత, నూనె, నేతి వంటకాలను భక్తిగా తమ ఇళ్లకు తీసుకెళ్లి బంధుమిత్రులతో పంచుకుంటారు. ఇంచుమించుగా ప్రతి క్షేత్రంలోనూ ఇది ఆనవాయితీ. భగవంతుడికి ఉపయోగించే ప్రతి ద్రవ్యానికి శుద్ధత, నాణ్యత, పవిత్రత ఉండాలన్నది సాంప్రదాయ నియమం. దేవతలు శుద్ధ సత్వగుణ శక్తిమంతులు, అందుకని సాత్విక పదార్థాలే నివేదించాలి. అందుకే దేవతామూర్తులకు శాకాహారం, మధుర పదార్థాలు, ధాన్యాలు, పప్పు దినుసులు వండి నివేదిస్తారు. ఆలయాల్లో ఖచ్చితంగా సాత్విక పదార్థాలు శాస్త్రోక్తంగా సంప్రదాయ సాదాచారాలుగా వండి నివేదించాలి. వాటిలో మాంస, మాదక ద్రవ్యాలు నిషిద్ధాలు. అటువంటివి కలిస్తే అపచారం అన్నది శాస్త్ర నిర్దేశం. ఆగమాది శాస్త్రాల ప్రకారం దేశీయ ఆవు పాలు, పెరుగు, నెయ్యి మాత్రమే వినియోగిస్తారు. వేరుశనగ, నువ్వుల నూనె వంటివి మాత్రమే వాడతారు. దేవతలు అమృతాన్ని ఆహారంగా స్వీకరిస్తారు కనుక ఆహారాన్ని అమృతంగా మార్చే పద్ధతులను శాస్త్రాలు బోధించాయి. భూమి యందు దొరికే అమృతం ఆవు పాలు అని మహాభారతంలో భీష్మ పితామహుడు వర్ణించాడు. అందుకే ఆవు పాలతో వండిన అన్నం పరమాన్నమై, ఆవు పెరుగుతో చేసింది దధ్యోజనమైన ఆవు నెయ్యి వేసి నైవేద్యం పెడితే పవిత్రమై, ఆవు నేతితో వండిన మధుర పదార్థాలు పావన ప్రసాదాలై ఒక దివ్య భావాన్ని కలిగిస్తాయి. బెల్లం, ఖండశర్కం, ఖండ చక్కెర శ్రేష్టాలుగా చెబుతారు. జీవహింస లేని ఆహారాలే భగవన్ నివేదనలో ఉండాలని నియమం. ఆవు అనగానే దేశీయ గోవు మాత్రమే అని స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఇన్ని నియమాలు శాస్త్రప్రోక్తాలు కనుక వాటికి విరుద్ధంగా ప్రవర్తిస్తే తీవ్ర అపచారమై దోష ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుందని కూడా ధార్మిక గ్రంథాలు హెచ్చరించాయి.
దైవాపచారం. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న తిరుమల వంటి ఆలయాల్లో ప్రాచీన కాలం నుంచి వివిధ నైవేద్యాలు సంప్రదాయంగా ఉన్నాయి. అన్నమయ్య తన కీర్తనల్లోనూ స్వామికి పెట్టే నైవేద్యాలు బోలెడు రకాలుగా ఉండేవని వర్ణించాడు. వివిధ నైవేద్యాలు అనేక శాంతులను కలిగిస్తాయి కూడా. అవి కనబడని సూక్ష్మ ప్రపంచానికి శాంతిని, కనిపించే ప్రకృతికి హాయిని, భక్తుల శరీర మనస్సులకు ప్రసన్నతను కలిగిస్తాయని శాస్త్రవిజ్ఞులు వచనం. అలాంటి ప్రసాదాల్లో శాస్త్ర విరుద్ధంగా అవకతవకలు చేస్తే అనేక ప్రమాదాలు కలుగుతాయని కూడా తెలియజేశారు. శాస్త్రాపచారం దైవాపచారం అవుతుంది. కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుంది. అందుకే ఆలయ నిర్వహణలో రాజకీయ పలుకుబడి, ధన ప్రాధాన్యం ఉండకుండా శాస్త్ర విధుల పాలన, ఆలయ చరిత్ర, సాంప్రదాయాలు తెలిసిన ఆస్తిక జనుల నిబద్ధత ముఖ్యంగా ఉండాలి. నైతికంగా చూసినా, ధార్మికంగా భావించిన, ఆధ్యాత్మికంగా ఆలోచించిన దేవాలయ విధి విధానాలు అస్తవ్యస్తం కారాదు. ఏ వ్యవస్థను ఆ వ్యవస్థ సాంప్రదాయంతో గౌరవించి నిర్వహించే సంస్కారవంతులు అధికారులుగా ఉండాలి. ధర్మ విరోధుల ఆగడాలకు ధార్మికులే సమాధానం చెప్పాలి. క్షమస్వత్వం శ్రేష్ఠశైల శిఖామనే అని స్వామిని ప్రార్థించి ఆలయ వ్యవస్థలను ధర్మానుగుణంగా సంస్కరించుకునే చైతన్యం రావాలని ఆశిద్దాం. ఈ పోస్ట్ రాసిన వారు ఆధ్యాత్మికవేత్త samavedam shanmukha sarma గారు. Thank you అండి. మీరు ఇలాంటి పోస్టులు రాస్తూ ఉంటే మేము చదివి మా రిఫ్లెక్షన్ వీక్షకులకు వినిపించే ప్రయత్నం చేస్తాం. Jai Hind, జై భారత్.